ఇక ఈ రోజు మ్యాటర్ ఏంటంటే పండగ ఉందని జెండా తీసుకునేకైతే వచ్చాము. తేరు బజార్ లో ఖాసిమాన షాప్ అయితే వచ్చాము. ఇక మాకు కావాల్సిన జెండా తీసుకుని ఇంటికైతే కట్టి ఇంకా నేరుగా మసీద్ అయితే బయలుదేరాము. ఇక నమాజ్ చదివి కంప్లీట్ అయ్యాక పండగ అనేసి ఫుడ్ ప్రిపేర్ చేశారు మసీద్ లో. తినిన తర్వాత జెండా తీసుకుని అందరికన్నా ముందు ఊరంతా ఒక రౌండ్ వేసేసాము. సాయంత్రానికి పెద్దలంతా కలిసి ఇంకా ర్యాలీ అయితే స్టార్ట్ చేశారు. క్రౌడ్ అయితే చాలా మంది వచ్చారు. అంతకైతే మీరే చూడండి. ఇక ఇది వచ్చేసి మా బ్యాచ్ అనమాట. నడిచి నడిచి అలిసిపోయింటారని కొంతమంది అయితే ఇలా ప్రిపేర్ చేశారు. కొంతమంది పాయసము, కొంతమంది లెమన్ అయితే పంచారు. దాంతో పాటు వాటర్ ప్యాకెట్లు కూడా ఇచ్చారు. ఇక ర్యాలీ అయితే గుత్తి సర్కిల్ లో తిరిగి మళ్ళీ పోతుంది. ఈ పండగ పేరు మీకు చెప్పలేదు కదా, ఈ పండగ పేరు వచ్చేసి Eid a milad un Nabi. మరి కొంతమంది బండ్ల మీద ర్యాలీ చేస్తారు. మీకు చూపిద్దామనే బండి మీద ఎక్కాను. ఈ ర్యాలీ ఎక్కడ వరకు పోతుందంటే చక్రాల రోడ్ కి హజరత్ పక్కుమియా దర్గా దగ్గర ఎండ్ అవుతుంది. ఇక మా హసన్ అయితే మైక్ తీసుకున్నాడు. ఇక ఫైనల్ గా మేము రావాల్సిన ప్లేస్ కి అయితే వచ్చేసాము. ఇక అందరు దర్గాలకు వచ్చి ఫాతిహా కంప్లీట్ చేసుకుని ర్యాలీలో తెచ్చిన జెండాలు ఈ చెట్టుకైతే కడతారు. ఇక మేమందరం కలిసి ఇంటికైతే బయలుదేరుతున్నాం. అలానే పత్తికొండలో చెరుకట్ట దగ్గర హజరత్ పీర్ మోయిన్ సాబ్ దర్గా ఉరుసు అయితే జరుగుతుంది. సెలబ్రేషన్స్ అయితే అద్భుతంగా జరుగుతాయి. మీరు కూడా ఆ సెలబ్రేషన్స్ చూడాలనుకుంటే ఫాలో చేసుకుని పెట్టుకోండి. ఇక బాయ్ బాయ్.